మా భూములు ఈడ లేదు, మా భూములు అక్కడ ఉండయి. ఉంటే కూడా ఆ భూములు అమ్మి కూడా మేము ఇండ్లు కట్టినాం. ఇళ్ళ తర్వాత మేము పోరాడాలే కదా. తండా ఉండదు ఇది, ఈ తండాల అందరి తర్వాత ఉండాలి కదా. కానీ మా కొట్టేటోళ్ళు ఎవరు లేరు కొడుక. మా పిల్లలందరూ పట్నంలో ఉండారు, కాలేజీకి వేసిండ్రు పిల్లలు, తల్లులు పిల్లలు అంతా అక్కడనే ఉండారు. నేను ఉండా ఒక్కదాన్నే. అంటే ఇట్లా వస్తే పోతే ఎట్లా ఎట్లా లేదంటే మాకు కూడా కలకల ఉండదు. మరి భూములు ఉండోళ్ళు అది భూములు దూసుకుంటున్నారు. భూములు దూసుకొని దాంట్లో ఫ్యాక్టరీ చేస్తారంట. అది పార్నా వేస్తే మా ఇండ్లు ఎక్కడ పోవాలి? మేము ఏడ తినాలి, ఏడ వండాలి? ముసలోళ్ళు ముడుగోళ్ళు ఉంటాం అనుకో, మాకు నీళ్ళు ఎవరు తెచ్చి ఇవ్వాలి? మాకు ఆ నీళ్ళు మంచిగా లేదంట అని పాడు పాడు నీళ్ళు తాగి సావాలనా మేము అంటని అందరికీ పొట్టల ఇష్టం అదే పడింది చూడు. ఆ పార్న వేయకూడదు అంటని అన్న. నీ చిలి భూమి ఏడ ఉండదో నువ్వు తీసుకో తీసుకో, ఏమన్నా పెట్టుకో, కానీ పార్న వద్దు అంటని పెట్టిండ్రు చూడు.
ఇప్పుడు మీ గ్రామ పంచాయతీ ఎన్నేళ్ళు అవుతుందమ్మా?
మా 5 ఏళ్ళు అవుతుంది.
5 ఏళ్ళు అవుతుంది. అంటే కేసీఆర్ ఉన్నప్పుడు గ్రామ పంచాయతీలు చేసిండు. ఈరోజు రేవంత్ వచ్చి మీ ఎమ్మెల్యే గెలిచినాక ఈ తండాలందరినీ తీసేసి వేరే కాడికి పంపిస్తా అంటున్నాడు. ఏం చెప్తావు?
గదే ఎందుకు పంపుతావు? కేసీఆర్ లేక నీవు అట్లనే చెయ్యి, అట్లేం చేయాలి. కేసీఆర్ నీళ్ళు లేదు తాగానికే మాకు బొట్టు నీళ్ళు లేకుండే. ఇప్పుడు వచ్చినప్పటి నుంచి నీళ్ళు తాగుతున్నాము, బట్టలు చెరువులో పోకుండా బట్టలు ఉతుకుంటున్నాము, ఏదో పేయి కోసుకుంటున్నాము, మంచిగానే ఉండము. ఇక అది ఏమంటారు, భూమి పైసలు రెండు మాటలు వేస్తుండే కేసీఆర్.
ఇప్పుడు కూడా వేస్తాడట కదా రేవంత్.
పనా ఓడేస్తాడా? మాకందరికి సంపాదనకి తయారైండు ఓడు, ఏడ వేస్తాడు? ఏడోడు ఏకుంటే లేదు. కానీ మాకు సింగారం పెట్టు నీవు, మా భూములో లేకుండా మాకు ఉండకాడికే చాలు అంటని అది అది అనుకొని ఉండాలి. కానీ నీవు అది అది తీసుకుంటా ఇది తీసుకుంటా, నేను ఇట్లా ఇండ్లు తీసుకుంటా పని తీసుకుంటా, నేను ఆడ ఫ్యాక్టరీ వేస్తా అంటే ఆ ఫ్యాక్టరీ చల్లకుండా ఆ ఫ్యాక్టరీ వేయకుండా నువ్వు ఏమన్నా వేసుకో, ఒక కాలేజీ వేసుకో, ఆ సిలి భూమి తీసుకొని. కానీ పుట్ట భూమిలో ఎక్కడ పోవాలి వాళ్ళు? వాళ్ళకు ఉండదు 5-6 మంది పిల్లలు, వాళ్ళకు ఉండదు 4-5 ఎకరాలు. మంది అక్కడ దిశల పొంటి బతుకుతున్నారు. ముసలి ముడుగలు ఉంటే అది ఏమైనా వండితే ఇంత వేసుకొని తింటున్నారు. మరి నీవు ఇట్లా చేసినాక ఏం చేయమంటావు చెప్పు? కలెక్టర్తో రెండు మాటలు పోయి వచ్చిండ్రు, కాగితం రాపిచ్చి కూడా ఇచ్చి వచ్చిండ్రు. మరి అన్నీ చేస్తే నీవు ఇన్ని దినాలు కలిగా ఏమనలేడు, దబ్బున వస్తావు ఇంకోరిని దోలుకొని. ఇక వెంట ఉండోనికి కొట్టిండ్రు. ఎందుకప్ప మాకు ఇంత సంతాయిస్తున్నారట అని ఊరోళ్ళు మస్తు ఊరోళ్ళు ఉండరు, భూమి ఉండోళ్ళు. ఇక ఊరోళ్ళు, ఆ గిన్నెపేటోళ్ళు, ఆ తండోళ్ళు, ఈ తండోళ్ళు అందరు కలిసి దాంట్లో ఎవరు కొట్టిండ్రో ఎవరు లేదో, నేనైతే పోయలేదు. కానీ శుద్ధి వింటుండా. అందుకొరకు మేము అంటున్నామప్ప ఎందుకు ఆ పారన వేయకు, నీ శిలే భూమి ఏడుండదు.
ఇప్పుడు అమ్మ రేవంత్ రెడ్డిని మీరు ఎమ్మెల్యే గెలిపించుకున్నారు, గెలిపించుకుంటేనే ముఖ్యమంత్రి అయింది కదా. ముఖ్యమంత్రి అయినాక మరి మీకు దగ్గరికి వచ్చి ఏమన్నా మరి ఫార్మసీ రానియకుండా చేస్తానో లేకపోతే అయితే మంచి జరుగుతాను మీ దగ్గరికి వచ్చి చెప్పిండు ఏమన్నా?
అట్లా చెప్పాలి మరి, వచ్చి చెప్పలే కదయ్యా నీ చెప్పినట్లా. ఇక ఇది పారన వేయకుంటే ఇంకే అది అనేసుకుంటా, మీ పట్టా భూములు వల్ల ఏమైనా సీలింగ్ భూములు ఉంటే దాంట్లో వేస్తామంట అనాలే కదా.
అవును.
అట్లా అన్నావు ఇట్లా అన్నావు, మందికి తోలుతున్నావు, కొట్టిది కొట్టిది అంటావు. మాకు కొట్టింది మీరు అడగరా? మాకు కొట్టింది
అంటే అంటే జనాలను ఎవరు కొట్టలేదట, జనాలే కావాలని కొట్టిర్రు అని అంటున్నారు. మరి కావాలనే కొట్టిర్రా?
కావాలంటే ఎందుకు కొడతారు? నీ ఎన్ని దినాలు సతాయిస్తుండవు, 8 నెలల.
అంటే సతాయించడం అంటే ఇక్కడ ఉన్న జనాలు మొత్తం కూడా ఫార్మా అంటే కంపెనీ కావాలంటున్నారట కదా ఇక్కడ జనాలు.
ఎవరు అంటున్నారు? ఎవరు అంటలేరు. పార్నా వద్దా అంటున్నారు, మా భూములు వద్దా అంటున్నారు, కానీ వినకుండా వస్తున్నారు అట్లా.
అంటే అంటే కేసీఆర్ పార్టీ వాళ్ళే ఆపిస్తున్నారు అంటున్నారు కదా.
కేసీఆర్ పటేల్ ఏం మాటకి అంటారు? నీవు కూడా సీఎం అవుతావు కదా, నీకు తెలియాలి. కేసీఆర్ అయితే పాయ్ అవగా అయ్యో ఏనాడో ఏమో ఆయప్ప వచ్చేది మళ్ళా.
అవును.
నీవైతే వచ్చినావు కదా, నీవే చేయాలి కదా. వాడు ఎట్లా చేసిండో నువ్వు ఎట్లా చేయాలి, నీకెందుకు నీ మీద ఇష్టం ఉండదే? అది ఎంత కాదప్పా, మాకు అంతా నష్టం చేయని.
కేసీఆర్ ఏం చేయలేదు అంటున్నాడు కదా, మరి ఏం చేయలేదు కేసీఆర్?
నీ ఏం చేస్తీవి? నీ ఏం చేస్తీవి చెప్పు, ఏం చేస్తీవి?
పింఛన్లు 4000 చేస్తా అన్నాడు, 2500 ఆడోళ్ళకి 2500 ఇస్తా అన్నాడు,
ఇచ్చే ఏనడి ఓరా ఏమి ఇయ్యలేడు ఇంతవరకు, ఏమి ఇయ్యలేడు.
6 గ్యారెంటీలు అన్నాడు, ఏం రాలే మీకు 6 గ్యారెంటీలు?
అడగారంటే అంటే నాకు తెలియదు.
అది
ఇప్పుడు దగ్గర ఏ సంగతి లేదు.
సచిన దానికి ఇచ్చిండు పాపమోడు, అప్పు చేసిండు, సప్పు చేసిండు, సచినోనికి 5 లక్షలు ఇచ్చిండు. ఈ మన భూములకు వస్తాయి చూడు, అవి ఇచ్చిండు. ఒక్క ఏడాదికి 2 మాటలు.
ఇప్పుడు వస్తలేవా?
భూమి ఎక్కడ పత్తా లేదు, పత్తా లేదు.
మళ్ళీ గెలుతాడా మరి ఇక్కడ రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేగా?
గెలిపిస్తారు, ఇక బాగా గెలిపిస్తారు.
ఎందుకమ్మా గట్లా అంటాను?
మంచిగా చేసిండంటే గెలిపిస్తాం.
అడవిలలో
ఎందుకమ్మా ఇప్పుడు కొడంగల్లో గంత పెద్ద ఫ్యాక్టరీ తెచ్చి చేపిస్తాండు, బాగా మందికి నౌకర్లు వస్తాయి కదా,
కొడంగల్ ఏమను, కొడంగల్ కాదు.
కొడంగల్లో వేయమను,
బాగా మంది నౌకర్లు వస్తాయి కదా.
వాడు నౌకరు వద్దు ఏమొద్దు, మా పిల్లలు అదే కష్టం చేసి మంచిగా బతుకుతున్నారు.
కొడంగల్లో వేయమను. పోలీసు వాళ్ళ మాపటికి మగ పిల్లలు దేకపోతున్నారు, పోలీసు వాళ్ళ
భూముల రేట్లు కూడా పెరుగుతాయట కదా, భూముల రేట్లు కూడా పెరుగుతాయట.
వాడు భూముల ఎట్లు ఎందుకు మాకు ఏమొద్దయ్యా, మాకు ఉండా కాడికే ఉండని.
పంపుతున్నాడు ఈడ మాపటికి.